Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది అనమాట. అందరూ కూడా తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఏ జెండర్ వాళ్ళకైనా కూడా మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది అనమాట. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ ప్రజెంట్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, అలాగే తన సిచ్యువేషన్ అనేది ఏ విధంగా ఉంది అనేది తెలుసుకోవచ్చు ఈరోజు రీడింగ్లో. మీ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారా లేదా, మనకి starting card ace of cups వచ్చింది. అంటే ఈ వ్యక్తి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నట్టు, గిల్టీగా ఫీల్ అవుతున్నట్టు అయితే మనకి స్టార్టింగ్ ఎనర్జీలో వచ్చిందనమాట. The Emperor, Page of Swords, Knight of Cups, Seven of Pentacles, Four of Pentacles, Ten of Wands, the Justice, Five of Wands, Two of Cups, Queen of Wands, Queen of Cups, Ten of Cups, Two of Wands, Ace of Swords. Bottom of the deck, Six of Pentacles, the Devil, Two of Swords, King of Swords. Okay.
ఇక్కడ ప్రజెంట్ me person అయితే చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నట్టు మీ విషయంలోని. అంటే ఇక్కడ ఈ వ్యక్తి పాస్ట్లో మీ విషయంలో చాలా ప్రాక్టికల్గా ఆలోచించిన వ్యక్తి అనమాట. అంటే ఇక్కడ తన స్వార్థం అనేది ఈ వ్యక్తి చూసుకున్నారు. ఇక్కడ డెవిలిష్ బిహేవియర్ కనిపిస్తుంది పాస్ట్లోని. అలాగే ఇక్కడ మనీ మెంటాలిటీ, మనీకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చి ఇక్కడ వేరే వాళ్ళని చూస్ చేసుకుని వారి లైఫ్లోకి వెళ్ళడం కనిపిస్తుంది. అలాగే ఇక్కడ వేరే అదర్ పర్సన్స్కి అట్రాక్షన్ అయ్యి ఇక్కడ మనకి డెవిల్ ఎనర్జీ వచ్చింది బాటమ్ ఆఫ్ the డెక్లోని. ఆ అట్రాక్షన్ తోటి వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం అనేది కూడా కనిపిస్తుంది అనమాట. ఏదైనప్పటికీ కూడా ఈ వ్యక్తి మీ విషయంలో చాలా ప్రాక్టికల్గానే ఆలోచించారు, ఎమోషనల్గా ఆలోచించలేదనమాట. ఈ వ్యక్తి గురించి మీరు ఎంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయినా కూడా ఇక్కడ సిక్స్ ఆఫ్ పెంటికల్స్, మనకి పెంటికల్స్ ఎనర్జీ వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు. అలాగే ఇక్కడ కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారనమాట. అలాగే కింగ్ ఆఫ్ సోర్స్ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే ఇక్కడ మనకి వ్యాన్స్ ఎనర్జీ కూడా వచ్చింది, 10 ఆఫ్ వ్యాన్స్. మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు ఉన్నారు. అన్ని రాశుల వారు కూడా ఈ మొత్తం రీడింగ్లో కనిపిస్తున్నారనమాట. అందరికీ కూడా ఈ రీడింగ్ అనేది రెజొనేట్ అవుతుంది. పాస్ట్లో మీ పర్సన్ విషయంలో మీరు ఎంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా కూడా ఈ వ్యక్తి మీ ఎమోషన్స్ని పట్టించుకోలేదనమాట. అంటే మీరు ఈ వ్యక్తి దగ్గర అన్నీ కూడా షేర్ చేసుకుంటూ 2 ఆఫ్ కప్స్, మీ ఫీలింగ్స్ని మీ ఎమోషన్స్ని అన్నిటినీ కూడా ఈ వ్యక్తికి షేర్ చేసుకున్నా కూడా ఈ వ్యక్తి మీకు ఏమీ కూడా షేర్ చేసుకునేవారు కాదనమాట. అంటే ఈ వ్యక్తి రిలేషన్ పరంగా మీ ఎమోషన్స్ని కూడా పట్టించుకునేవారు కాదు అనేది అయితే మనకు అర్థమవుతుంది. అంటే మీరు మీ పర్సన్కి ఎన్ని విషయాలు షేర్ చేసుకుని ఎంత ఎమోషనల్గా మీరు కనెక్ట్ అయి ఉన్నా కూడా ఈ వ్యక్తి మీ విషయంలో ప్రాక్టికల్గానే ఉండేవారు అనమాట. అంటే ఈ వ్యక్తికి నచ్చినప్పుడు మీకు దగ్గర అవ్వడం, ఈ వ్యక్తికి నచ్చలేనప్పుడు మిమ్మల్ని దూరం పెట్టడం, ఈ విధంగా మీ ఎమోషన్స్తో ఆడుకోవడం ఈ వ్యక్తి అయితే చేసేవారు పాస్ట్లోనే. మీ రిలేషన్ విషయంలో మీరైతే ఇక్కడ చాలా జెన్యూన్గా ఉన్నారనమాట. బట్ ఈ వ్యక్తి ఏంటంటే మీ రిలేషన్ విషయంలో జెన్యూన్గా ఉన్నారా లేదంటే ఇక్కడ నటిస్తున్నారా, తనకి మీ విషయంలో ఎటువంటి ఎఫెక్షన్ అనేది లేదా అనే కన్ఫ్యూజ్నెస్ అనేది కూడా మీకు వచ్చేది. ఎందుకంటే ఈ వ్యక్తి నచ్చినప్పుడు ఒక రకంగా బిహేవియర్ చేసేవారు, నచ్చని టైంలో ఒక రకంగా బిహేవియర్ చేసేవారు. తనకి అవసరం వస్తే మీ దగ్గర చాలా ఎమోషనల్గా అంటే ఇక్కడ చాలా లవ్ ఉంది అనే విధంగా ఇక్కడ బిహేవియర్ చేసేవారు. Knight of cups.
దానికి మీరైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు అనమాట. అలాగే ఒక్కసారిగా మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా మీ నుంచి దూరంగా ఉండడం కానీ ఈ విధంగా చేసేవారనమాట. అంటే ఇక్కడ ఈ వ్యక్తి చేసిన బిహేవియర్కి, పాస్ట్లోని రూడ్ బిహేవియర్కి మీరు ఈ వ్యక్తికి మీరంటే ఇష్టం ఉందా లేదా అనే కన్ఫ్యూజ్నెస్లో ఉండేవారనమాట. అంటే అప్పటికే మీతో చాలా ఇష్టం ఉన్నట్టు బిహేవియర్ చేసేవారు, అప్పటికే వెంటనే మీరంటే ఇష్టం లేదు, తన బిజీలో తను ఉంటూ తన వర్క్లో తను ఉంటూ మిమ్మల్ని పట్టించుకోలేనట్టు, అంటే మీరంటే తనకి కేర్ లేదు అనే విధంగా బిహేవియర్ చేసేవారు. 10 of wands అంటే మీ రిలేషన్ గురించి ఈ వ్యక్తి ఎటువంటి యాక్షన్ అనేది తీసుకునేవారు కాదు. దానివల్ల మీరు చాలా బర్డన్గా ఫీల్ అయ్యేవారు అనమాట. అంటే ఒక్కొక్కసారి మీరు యాక్షన్ తీసుకోవాలా వద్దా అనే కన్ఫ్యూజనెస్లో కూడా ఉండేవారు. ఈ వ్యక్తి రియాక్షన్ ఏ విధంగా ఉంటుంది, ఈ వ్యక్తి ఎలా రియాక్ట్ అవుతారు, ఇలా కూడా మీరు చాలా బర్డన్గా ఫీల్ అయినట్టయితే మనకి పాస్ట్లో కనిపిస్తుంది అనమాట. కానీ మీరు ఈ వ్యక్తి విషయంలో ఈ వ్యక్తి ఎంత రూడ్గా బిహేవియర్ చేసినా కూడా మీరు మాత్రం ఏస్ ఆఫ్ కప్స్ అంటే చాలా ఎమోషనల్గా మీరైతే ఈ వ్యక్తి విషయంలో బెండ్ అయిపోయే ఉండేవారు అనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెడితే కనుక మీరు ఈ విధంగా క్వీన్ ఆఫ్ కప్స్ అంటే మీ ఎమోషన్స్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేనంతగా, కంట్రోల్ చేసుకోలేనంతగా అయితే మీరు అయిపోయేవారనమాట. బట్ ఈ వ్యక్తి ఏంటంటే ఎంపరర్. ఈ వ్యక్తి తన ప్రాక్టికల్ మైండ్ సెట్ తోటి మిమ్మల్ని హద్దుల్లో పెట్టి తన సేఫ్ జోన్ అనేది తనైతే చూసుకున్నారు అనేది మనకైతే అర్థమవుతుంది అనమాట. అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని ఏ విధంగా ఎలా ఎక్కడ ఉంచాలో అలా ఉంచి ఎంతవరకు మీ విషయంలో ఎమోషనల్గా ఫీల్ అవ్వాలి, ఈ టైప్ మైండ్ సెట్తో మీ పర్సన్ అయితే ఉండేవారు అనేది మనకైతే అర్థమవుతుంది అనమాట. Page of Swords, Ace of Swords. ఇక్కడ మీ పర్సన్ అయితే ప్రజెంట్ మీ గురించి అయితే థింక్ చేస్తున్నారు, స్పై చేస్తున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. ఎందుకంటే పాస్ట్లో ఈ వ్యక్తి మిమ్మల్ని పట్టించుకునేవారు కాదు, మీ ఎమోషన్స్కి వాల్యూ ఇచ్చేవారు కాదు. మీరు ఎన్ని షేర్ చేసుకున్నా తిను ఏది కూడా షేర్ చేసుకునేవారు కాదు. అంటే ప్రాక్టికల్ ఉన్నామా లేదా ఈ విధంగానే ఉండేవారు అనమాట. అంత అటాచ్మెంట్ అనేది మీతో ఉండేది కాదు ఈ వ్యక్తికి, అంత అటాచ్మెంట్తో మీతో ఉండేవారు కాదనమాట ఈ వ్యక్తి పాస్ట్లోని.
బట్ ఇప్పుడు ఏంటంటే తను మిమ్మల్ని స్పే చేస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు అనేది అయితే మనకి అర్థమవుతుంది అనమాట. అంటే ప్రజెంట్కి వచ్చేసరికి ఈ వ్యక్తికి మీ వాల్యూ అనేది తెలిసింది, మీ విషయంలో ఎమోషనల్ అవుతున్నారు అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే అన్నీ కూడా కప్స్ ఎనర్జీ వచ్చింది. ఈ వ్యక్తి ప్రజెంట్ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఈ వ్యక్తికి చాలా డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయి అనేది అయితే మనకు అర్థమవుతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, 2 of swords, confuseness, 5 of wands, discussions ఇవన్నీ కూడా అంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీ పర్సన్ రిలేషన్ అనేది అంత బ్యాలెన్స్డ్గా లేదు. ఈ వ్యక్తే ప్రాక్టికల్ పర్సన్ అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళు కూడా ఈ వ్యక్తికి మించిన ప్రాక్టికల్గా ఆలోచించే వాళ్ళు అనేది ఈ వ్యక్తి అయితే అర్థం చేసుకున్నారనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ వ్యక్తి ఒక కన్ఫ్యూజ్నెస్లో ఉన్నారు. తన లైఫ్లో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో తన నుంచి మూవ్ ఆన్ అయిపోతే బెస్ట్, నా లైఫ్ అనేది నాకు హ్యాపీగా ఉంటుంది, నా లైఫ్కి నేను జస్టిస్ చేసుకోవచ్చు, నా లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తితో నేను లైఫ్ అనేది లీడ్ చేయలేను. ఈ విధంగా మీ పర్సన్ అయితే థింక్ చేస్తున్నారనమాట. ఇక్కడ 10 ఆఫ్ హ్యాండ్స్ అంటే చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర. చూస్తున్నారు కదా, ఎప్పుడు కూడా వీళ్ళకి డిస్కషన్స్ అనమాట. అసలు ఎవరి మాట ఎవరు కూడా వినరు, ఇద్దరికి కూడా సెట్ అవ్వట్లేదు అనమాట. అంటే ఇక్కడ ఈ వ్యక్తి ప్రాక్టికల్గా ఆలోచించే వ్యక్తే, తన లైఫ్లో ఉన్నవారు కూడా ప్రాక్టికల్గా ఆలోచించే వ్యక్తే. ఇద్దరికి కూడా ఈగో ఉంటుందన్నమాట. దానివల్ల ఏంటంటే ఇక్కడ ఎవరు కూడా బెండ్ అవ్వరు అనమాట. ఇద్దరు కూడా సేమ్ చూసారు కదా ఏ విధంగా అయితే ఇక్కడ డిస్కషన్ చేసుకుంటున్నారో. ఇప్పుడు మీ పర్సన్ ఆ వ్యక్తి లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అనే ఆలోచనలో ఉన్నారు అనేది అయితే మనకి తెలుస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ పాస్ట్లో మీ విషయంలో ఈ వ్యక్తి ఎలా బిహేవియర్ చేసినా మీ విషయంలో అప్పటికే ఈ వ్యక్తికి మీరంటే చాలా ఇష్టం, మీరు బాగా నచ్చుతారు ఈ వ్యక్తికి అనే విధంగా బిహేవియర్ చేసేవారు. అప్పటికే మీరంటే ఇష్టం లేదు అనే విధంగా బిహేవియర్ చేశారు. ఎలా చేసినా కూడా మీరైతే ఈ వ్యక్తి విషయంలో ఎప్పుడూ కూడా బెండ్ అయిపోయే ఉండేవారు. ఎమోషనల్గా ఈ వ్యక్తికి కనెక్ట్ అయ్యి ఉండేవారు. అంటే ఈ వ్యక్తి లైఫ్లో మీరు కాకుండా వేరే అదర్ రిలేషన్స్ ఉన్నాయని చెప్పి మీకు తెలిసినా కూడా ఈ వ్యక్తిని మీరు వదులుకోవడానికి ట్రై చేయలేదు. ఎప్పుడు కూడా మీ పర్సన్ విషయంలో మీరు ప్రాక్టికల్గా ఆలోచించలేదు, ఎమోషనల్గానే ఆలోచించారు. ఈ వ్యక్తి ఇంత డెవిలిష్ బిహేవియర్ అయినప్పటికీ కూడా ఇప్పుడు అదే ఆలోచిస్తున్నారు ఈ వ్యక్తి మీ గురించి. చూసారు కదా ఇక్కడ పేజ్ ఆఫ్ సోర్డ్స్. మీ పర్సన్తో మీరు పాస్ట్లో ఏ విధంగా ఉండేవారు అంటే ఆ వ్యక్తి ఎంత ప్రాక్టికల్గా ఉన్నా కూడా మీరు ఎంత ఎమోషనల్గా ఉండేవారు అనేదే ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ తలుచుకుంటున్నారు అనేది అయితే మనకి తెలుస్తుంది అనమాట.
బట్ అప్పుడు ఈ వ్యక్తికి మీ వాల్యూ అనేది తెలియలేదు, కానీ ఇప్పుడు అర్థమవుతుందనమాట. అంటే తన లైఫ్లో ఉన్న వ్యక్తి ఇక్కడ తనలాగే ఎప్పుడైతే ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారో, అంటే అసలు తగ్గకుండా మీ పర్సన్ ఈగోని హర్ట్ చేస్తున్నారో మీ పర్సన్కి అయితే నచ్చట్లేదు అనమాట తనతో ఉండడం. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా ఇక్కడ మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ మాటలు విన్నా కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు మీ పర్సన్ దగ్గర డిస్కషన్ చేస్తున్నారు, తగ్గట్లేదు. మీ పర్సన్కి వాళ్ళకి ఇప్పటి వరకు సెట్ అయినప్పటికీ కూడా ఒక్కసారి వాళ్ళ ఆలోచనలు అనేవి చేంజ్ అయిపోయాయి. ఇద్దరికి కూడా సెట్ అవ్వకుండా ఈ విధంగా గొడవలు జరుగుతున్నాయి అనేది అయితే మనకి తెలుస్తుంది అనమాట. అలాగే తన లైఫ్లో ఎవరైతే రొమాంటిక్ పర్సన్ ఉన్నారో వాళ్ళతో కూడా మీ పర్సన్కి అయితే ఈ డిస్కషన్స్ అనేవి జరుగుతున్నాయి. అంటే మీ పర్సన్ని చాలా కేర్లెస్గా మాట్లాడుతున్నారనమాట, మీ పర్సన్కి వాల్యూ ఇవ్వకుండా. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఎవరికి వాల్యూ ఇచ్చినా ఇవ్వకపోయినా తనకి మాత్రం ఎక్కువ వాల్యూ ఇవ్వాలి, తనకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని అనుకునే వ్యక్తి అనమాట. చూసారు కదా, ఈగో పర్సన్. తను ఎవరిని పట్టించుకోకపోయినా పర్వాలేదు, కానీ తన్ని మాత్రం అందరూ పట్టించుకోవాలి అనుకునే వ్యక్తి అనమాట. దానివల్ల ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళకి మీ పర్సన్కి సెట్ అవ్వట్లేదు. పాస్ట్లో మీరు మీ పర్సన్ విషయంలో చాలా ఎమోషనల్ అయిపోయేవారు అనమాట. బట్ తన లైఫ్లో ఉన్న వ్యక్తి అయితే ఎమోషనల్ అవ్వట్లేదు. ఇక్కడ తన్ని అంటే మీ పర్సన్ని కంట్రోల్ చేయాలి, మీ పర్సన్ని తన గ్రిప్పులో పెట్టుకోవాలి, తను ఏది చెప్పినా కూడా మీ పర్సన్ వినాలి అనే విధంగా అయితే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు బిహేవియర్ చేస్తున్నట్టయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే వాళ్ళు అబద్ధాలు చెప్పినా కూడా, ఎదుటి వ్యక్తుల గురించి తప్పుగా చెప్పినా కూడా దాన్ని మీ పర్సన్ ఏంటంటే యాక్సెప్ట్ చేయాలి. ఈ టైప్ ఆఫ్ మైండ్ సెట్తో వాళ్ళు ఉండడం అనేది మీ పర్సన్కి నచ్చట్లేదు. ఫ్యాన్స్ అంటే మీ బిహేవియర్ ఏ విధంగా ఉండేది, ఇప్పుడు తన లైఫ్లో ఉన్న ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ బిహేవియర్ ఏ విధంగా ఉంది అనేది ఈ వ్యక్తి అయితే చూస్తున్నారనమాట. ప్రజెంట్ అయితే మీ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని స్పే చేస్తున్నారు. మీకు సంబంధించిన పిక్స్ అనేది ఈ వ్యక్తి అయితే చూస్తున్నారనమాట. మిమ్మల్ని తలుచుకుంటున్నారు అనేది అయితే తెలుస్తుంది. ఇక్కడ పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో ఎంత ప్రాక్టికల్గా బిహేవియర్ చేసినా కూడా ఈ వ్యక్తి ప్రజెంట్ మీ విషయంలో అయితే ఇక్కడ ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే మనకి క్లియర్గా అర్థమవుతుంది అనమాట.
ఇక్కడ మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా ఈ వ్యక్తి వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారు కదా, ఫోర్ ఆఫ్ పెంటికల్స్. అయినప్పటికీ కూడా ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసరికి తన ఆలోచన, తన ధ్యాస అంతా కూడా మీ మీదే ఉంది అనేది అయితే మనకి అర్థమవుతుంది. మీ గురించే ఆలోచిస్తున్నారు. మళ్ళీ మిమ్మల్ని మీట్ అవ్వాలి, మీతో మాట్లాడాలి, మీరు ఏం చేస్తున్నారు అనేది తెలుసుకోవాలి అని చెప్పి వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. కొంతమంది విషయంలో మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నట్టయితే ఈ వ్యక్తి మీ గురించి తెలుసుకోవాలి, అలాగే మిమ్మల్ని కలవాలి అని చెప్పి వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. అలాగే మీకు దగ్గరలో ఉంటే కనుక ఈ వ్యక్తి మిమ్మల్ని స్పే చేస్తున్నారనమాట. అంటే మీకు తెలియకుండా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు అనేది అయితే మనకు అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ ప్రజెంట్కి వచ్చేసరికి మీ పర్సన్ అయితే మీ పిక్స్ అయితే చూస్తున్నారు, మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు. ఎక్కువగా తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని పక్కన పెట్టి వాళ్ళ గురించి ఫీల్ అవ్వకుండా, వాళ్ళ గురించి ఆలోచించకుండా మీ గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలి అని ఉంది, బట్ ఇక్కడ ఏంటి ఈగో అనేది అడ్డొస్తుంది అనమాట. మీ నుంచి తనకి ఏదైనా మెసేజ్ ఆర్ కాల్ వస్తే బాగుండు, మళ్ళీ మీరు పాస్ట్లో ఏ విధంగా అయితే ఈ వ్యక్తిని ప్రాధేయపడుతూ, రిక్వెస్ట్ చేస్తూ, బ్రతిమలాడుతూ ఉండేవారో ఆ విధంగా మీరు చేస్తే బాగుండు, తను యాక్షన్ తీసుకుందు. ఈ విధంగా ప్రజెంట్ అయితే వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారనమాట. అంటే మీ నుంచి యాక్షన్ వస్తే బాగుండు అని చెప్పి వ్యక్తి అనుకున్నట్టు మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే ఈ వ్యక్తికి యాక్షన్ తీసుకోవాలి రిలేషన్ పరంగా అని అనుకున్నా కూడా ఇక్కడ ఈగో అడ్డొస్తుంది. మేబీ ఒకవేళ మీరు కాల్ చేసిన, మెసేజ్ చేసినా కూడా ఈ వ్యక్తికి మీ పైన ఆ అట్రాక్షన్ ఉన్నా, ఆ ఫీలింగ్ ఉన్నా కూడా, అంటే మీతో మళ్ళీ లైఫ్ అనేది లీడ్ చేయాలి, మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి అని ఉన్నా కూడా ఇక్కడ పైకి మాత్రం ఈ విధంగా బిహేవియర్ చేస్తారనమాట. ప్రాక్టికల్గా ఉన్నట్టు మీ విషయంలోని. ఇక్కడ మీరే తన్నే బ్రతిమలాడడం వల్ల తను మీకు అవకాశం ఇచ్చినందుకు, ఆ ఛాన్స్ అనేది ఇచ్చినందుకు, మీరు ఎమోషనల్ అవుతున్నారు కనుక మీ రిలేషన్ని యాక్సెప్ట్ చేసినందుకు ఈ విధంగా కూడా బిహేవియర్ చేసే ఛాన్స్ అయితే ఉందన్నమాట కొంతమంది విషయంలోని. ఎందుకంటే ఈ వ్యక్తి చాలా స్ట్రాంగ్ పర్సన్, చాలా స్టబన్గా ఉండే వ్యక్తి, ఈగో పర్సన్. అంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర మీ పర్సన్కి ఉండడం నచ్చకపోయినా, వాళ్ళ రిలేషన్ అనేది ఈ వ్యక్తికి కంటిన్యూ చెయ్యాలి అని లేకపోయినా కూడా, మీ దగ్గరికి రావాలి అని ఉన్నా కూడా ఇక్కడ తను మీ విషయంలో ఎంతో ఎమోషనల్ అవుతున్నా, మీకు సంబంధించినవన్నీ కూడా డైలీ చూస్తూ, అంటే మీ పిక్స్ చూస్తూ అన్నీ మీకు సంబంధించిన విషయాలే తెలుసుకుంటున్నా, మిమ్మల్ని స్పేస్ చేస్తున్నా కూడా ఈ వ్యక్తి బయటకు మాత్రం ఈగో చూపిస్తారనమాట. అంటే నిజానికి తను మీ గురించి ఎమోషనల్ అవ్వట్లేదు, ఇక్కడ తను బోర్డన్గా ఫీల్ అవ్వట్లేదు. తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీ పర్సన్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. బట్ ఏంటంటే మీరు రిక్వెస్ట్ చేశారు కనుక మీ విషయంలో ఇక్కడ జాలిపడి మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. ఈ టైప్ ఆఫ్ బిహేవియర్ అనేది మీ విషయంలో చెయ్యాలి అని అనుకుంటున్నారు. బట్ ఏంటంటే మీరు ఎప్పుడు చేస్తారు తినకి కాలర్ మెసేజ్ అని చెప్పి ఎదురు చూస్తున్నారనమాట. అప్పుడు కూడా తను ఈగో అనేది చూపిస్తారు బయటికి, లోపల ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నా కూడా. ఇలాంటి మైండ్ సెట్ అయితే మీ పర్సన్ అనమాట. కానీ ఈ వ్యక్తికి ఏంటంటే రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలనే ఉంది, అది మీ నుంచి వస్తే బాగుండు అని చెప్పి ఆలోచిస్తున్నారు అంతే. యాక్షన్ అనేది మీరు తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి ఫీల్ అవుతున్నారు. యూనివర్స్ చెప్పండి, చూస్తున్న వ్యూయర్స్ యొక్క పర్సన్ కాల్ చేస్తారా, మెసేజెస్ చేస్తారా, తనంతట తను యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా లేదా అనేది క్లారిఫికేషన్ ఇవ్వండి ప్లీజ్ యూనివర్స్. స్ట్రెంగ్త్ చెప్పాను కదా, ఈ వ్యక్తి ఏంటంటే మీకు మీరే యాక్షన్ తీసుకుంటే మిమ్మల్ని కంట్రోల్ చేయడానికి ఉంటుంది ఈ వ్యక్తికి. Knight of Pentacles, slow movement energy, అంటే ఇన్ని ఆలోచిస్తున్నారు తను, కానీ యాక్షన్ తీసుకోవట్లేదు. ఎందుకు? మీరు యాక్షన్ తీసుకుంటే తన కంట్రోల్లో మీరు ఉంటారు, తన ఈగో అనేది హర్ట్ అవ్వదు. టెన్ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా కూడా ఆ ఛాన్స్ అనేది మీ నుంచి వస్తే బాగుండని చెప్పి చూస్తున్నారు. సేమ్ చెప్పాను కదా, మనకి ఏ రీడింగ్ అయితే వచ్చిందో ఇక్కడ యూనివర్స్ కూడా అదే ఇస్తున్నారు. అందుకని ఇక్కడ కావాలి అని చెప్పి తనని తను బందీ చేసుకుంటున్నారు. ఇక్కడ స్టెప్ తీసుకోవాలి అని ఉంది. ఇప్పుడు తనకి మీ విషయంలో న్యూ బిగినింగ్ చెయ్యాలి, రిలేషన్ అని చాలా ఉన్నప్పటికీ ఇక్కడ ఛాన్స్ తీసుకోకుండా తన్ని తను బందీ చేసుకుంటున్నారు. ఎందుకంటే మీరే తన విషయంలో ఎప్పుడు కూడా ఎమోషనల్గా డిపెండ్ అయి ఉండాలి. చెప్పాను కదా, ఈ వ్యక్తికే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని చెప్పి కోరుకునే వ్యక్తి అని. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే ఎంత సఫర్ అవుతున్నా, ఇక్కడ మీ ఆలోచనలు అనేవి ఈ వ్యక్తికి వస్తున్నా కూడా ఈ వ్యక్తి ఈగోని పక్కన పెట్టట్లేదన్నమాట.
ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా కూడా. అంటే ఇక్కడ ఈ వ్యక్తిలో ఇంకా డెవిలిష్ బిహేవియర్ అనేది అలాగే ఉంది. అంటే ప్రాపర్గా ఇక్కడ మీ విషయంలో ఎంత ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా, మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలని ఉన్నా కూడా ఇక్కడ ఈ డెవిలిష్ బిహేవియర్ వల్ల, ఈ ఈగో వల్ల ఈ వ్యక్తి స్టెప్ తీసుకోవట్లేదు అనమాట. బట్ ఏంటంటే the sun success చేయాలని ఈ వ్యక్తికి అయితే ఉంది. అంటే మిమ్మల్ని దూరం పెట్టారు కదా, మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీకు దగ్గర అవ్వాలని ఉందనమాట. బట్ ఏంటంటే మీ రిలేషన్ కావాలి అని ఉన్నా కూడా మీరు యాక్షన్ తీసుకుంటేనే తను యాక్సెప్ట్ చెయ్యాలి, లేదంటే నేను హ్యాండిల్ చేయలేను. ఎందుకంటే నేను బెండ్ అయిపోయినట్టు ఫీలింగ్ నాకు వస్తుంది, అది నాకు నచ్చదు, నా ఈగో అనేది నాకు హర్ట్ అవుతుంది, నేను అది తట్టుకోలేను. మళ్ళీ ఫ్యూచర్లో మా ఇద్దరి మధ్యన ఏవైనా డిస్కషన్స్ వచ్చినా కూడా నేను బెండ్ అవ్వాల్సి వస్తుంది, నేను అంత స్ట్రాంగ్గా బిహేవియర్ చేయడానికి నాకు అవకాశం ఉండదు. ఇప్పుడు నేను ప్రాధేయపడితే కనుక అని ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. చాలా కన్ఫ్యూజ్నెస్లో ఉన్నారు ఈ వ్యక్తి. చూసారా, మీపై ఎంత ఇష్టం ఉన్నా కూడా, ఎంత అట్రాక్షన్ ఉన్నా కూడా ఈ వ్యక్తి మీ విషయంలో ఎంత లోన్లీగా ప్రజెంట్ ఫీల్ అవుతున్నా కూడా అదంతా కూడా దాస్తున్నారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి చాలా స్వార్థమైన వ్యక్తి అనమాట. ఈ వ్యక్తి వేరే వాళ్ళని కన్ఫ్యూజ్నెస్లో పెడతారు, ఈ వ్యక్తి కూడా కన్ఫ్యూజ్నెస్లో పెడతారు. బట్ ఏంటంటే యాక్షన్ తీసుకోవాలి, సక్సెస్ చేయాలి రిలేషన్ అని చెప్పి ఈ వ్యక్తికి డిసిషన్ తీసుకోవాలి అని ఉన్నా కూడా ఎంపరర్ చెప్పాను కదా, ఈగో మైండ్ సెట్, యాక్షన్ తీసుకోలేకపోతున్నారు, డిసిషన్ తీసుకోలేకపోతున్నారు ఈ వ్యక్తి. మనకి యూనివర్స్ కూడా ఈ వ్యక్తి గురించి అదే చెప్పారనమాట. ఈ వ్యక్తి ఏంటంటే ఈగో పర్సన్ కనుక ఇక్కడ చాలా వరకు టైం పట్టే అవకాశం ఉంది. మనకి చారియట్ వచ్చింది కదా, the chariot అంటే టైం పడుతుంది. అంత ఫాస్ట్గా యాక్షన్ తీసుకునే వ్యక్తి అయితే కాదు. ఇక్కడ మనకి slow moment energy, knight of pentacles కూడా వచ్చింది. ఇంకా ఈ వ్యక్తి అయితే చాలా రియలైజ్ అవ్వాలి, తనంతట తనే మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకోవాలి, తనంతట తనే సక్సెస్ చేయాలి. అంతవరకు కూడా మీరైతే వెయిటింగ్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చినా కూడా మీ విషయంలో తనైతే ఈ విధంగానే బిహేవియర్ చేస్తారు ఎంపరర్లా. మనకి 2 కార్డ్స్ వచ్చాయి కదా, మనకి అలాగే డెవిలిష్ బిహేవియర్ అనేది కూడా 2 కార్డ్స్ వచ్చాయి ఈ వ్యక్తి విషయంలో. ఇంకా ఈ వ్యక్తిలో పూర్తిగా చేంజెస్ అనేవి రాలేదనమాట. ఆ emperor type of mind set అలానే ఉంది ఈ వ్యక్తికి, ఈగో అలానే ఉంది. ఇదంతా కూడా పూర్తిగా ఎండ్ అయిపోయిన తర్వాత మీ విషయంలో చాలా జెన్యున్గా మారిన తర్వాత ఈ వ్యక్తి అయితే తనంతట తనే వస్తారనమాట. మీరైతే వెయిట్ చేయండి. ఇప్పుడు వచ్చినా కూడా ఈ వ్యక్తిలో ఇంకా ఈగో ఉంది కనుక మీ విషయంలో మిమ్మల్ని ఎప్పుడు కంట్రోల్ చేయడానికి, డామినేట్ చేయడానికి ట్రై చేస్తారు. మీరు వెయిట్ చేయండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా తెలుసుకోవచ్చు.
మీరు ప్రజెంట్ ఏంటంటే ఎమోషనల్గా అయినా ఏ రకంగా అయినా కూడా ఎవరి సపోర్ట్ అనేది కూడా మీరు తీసుకోకుండా మీ లైఫ్ని మీరైతే హ్యాండిల్ చేస్తున్నారు అనేది అయితే మనకి తెలుస్తుందనమాట. మీరు పాస్ట్లో ఎమోషనల్ అయిపోతూ ఉండేవారు కదా, బట్ ప్రజెంట్కి వచ్చేసరికి మీరు ఎవరినైనా కూడా చాలా స్ట్రాంగ్గా హ్యాండిల్ చేయగలుగుతున్నారు, ఎదుర్కొంటున్నారు. అంటే మీరు ఒక గోల్ అనేది పెట్టుకున్నారు, దాన్ని రీచ్ అవ్వాలి. అంటే మీరు ఎవరినో ఒకరిని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఆ గోల్ అనేది రీచ్ అవ్వాలి అని చెప్పి మీరైతే ప్రజెంట్ ఉన్నారు. అంటే మీ కెరియర్ గ్రోత్పై మీరైతే ఫోకస్ పెడుతున్నారనమాట. బట్ మీకైతే హోప్ ఉంది, మీ లైఫ్లో ఏదైతే ఈ డార్క్నెస్ ఉందో ఇక్కడ ఎమోషనల్గా రిలేషన్ పరంగా అదైతే పోతుంది, మీ లైఫ్లో చేంజెస్ అయితే వస్తాయి అనే హోప్ అయితే ఉందన్నమాట రిలేషన్ పరంగా. అయినా కూడా ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ మీరు మీ గురించి ఆలోచించుకుంటున్నారు, మీ సేఫ్టీ గురించి మీరు చూసుకుంటున్నారు. అలాగే మీరు చాలా హెల్పింగ్ నేచర్తో ఉన్నారు ఇతరుల విషయంలోని. అంటే మీలో ఉన్న శక్తి ఏంటి అనేది మీరైతే గుర్తించారనమాట. పాస్ట్లో మీరైతే ఎమోషనల్ అయిపోవట్లేదు, సెల్ఫ్ లవ్ అనేది చేసుకుంటున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అలాగే ఇక్కడ మనకి bottom of the deck blessings, అంటే యూనివర్స్ బ్లెస్సింగ్స్ అనేది కూడా మీకు ఉన్నాయి. యూనివర్స్తో కూడా మీరు చాలా వరకు కనెక్ట్ అయి ఉన్నారనమాట. యూనివర్స్కే వదిలిపెట్టి మీరైతే మీ లైఫ్లో మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటూ మీ కెరియర్ గ్రోత్పై మీరు ఫోకస్ చేస్తూ చాలా స్ట్రాంగ్గా మీరైతే ఉన్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీస్లో తెలుస్తుంది. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్లో రాయండి. ఎందుకంటే ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching friends.